దేశాధ్యక్షుడి హోదాలో ఉన్న వ్యక్తి నిత్యం వార్తల్లో కనబడుతూ ఉంటారు. ప్రజల దృష్టంతా అతడిపైనే ఉంటుంది. ప్రతిపక్షాలు నిత్యం అతడి కదలికలను గమనిస్తూ ఉంటాయి. కాలు కదిపితే చాలు కాన్వాయ్లు వరుస కడతాయి. అధికారులు, ప్రజాప్రతినిధులు వెంటే ఉంటారు. వార్తాపత్రికలు, న్యూస్ ఛానళ్లు చుట్టుముడతాయి. మరి అలాంటి అత్యున్నత హోదాలో ఉన్న వ్యక్తి అనూహ్యంగా కొన్ని రోజులు ఎవ్వరికీ కనపడకుండా పోతే, దేశంలోని పలు కీలక సమావేశాలకు గైర్హాజరైతే, చాలా కార్యక్రమాల్లో అతడి ప్రాబల్యం తగ్గిపోతూ ఉంటే, ప్రస్తుతం చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ విషయంలోనూ అదే జరుగుతోంది. కొద్ది రోజులు బహిరంగంగా కనబడకపోవడంపై అనేక సందేహాలు వినిపిస్తున్నాయి. అందులోనూ బ్రిక్స్ సమావేశానికి సైతం జిన్పింగ్ హాజరు కాకపోవడంపై జిన్పింగ్ శకం ముగిసిందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరి జిన్పింగ్ ఉన్నట్టుండి కనబడకుండా పోవడానికి గల కారణాలేంటి? చైనా అధ్యక్షుడి మార్పునకు ఇది సంకేతమా? త్వరలోనే డ్రాగన్కి కొత్త అధ్యక్షుడి పదవి చేపట్టే అవకాశాలు ఉన్నాయా?
అమెరికా, చైనా, రష్యా, భారతదేశాల అధ్యక్షులకు ఓ ప్రత్యేకత ఉంటుంది. అందుకు కారణాలు అనేకం. ప్రపంచంలోనే ఇవి పవర్ఫుల్ కంట్రీస్ కావడంతో ఆయా దేశాల అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన ఏ వ్యక్తికైనా గ్లోబల్ లీడర్గా గుర్తింపు ఉంటుంది. అందుకే ట్రంప్, జిన్పింగ్, పుతిన్ల పేరు నిత్యం వార్తల్లో వస్తోంది. భారత ప్రధాని మోదీ సైతం మోస్ట్ పాపులర్ ప్రైమ్ మినిస్టర్స్ జాబితాలో అగ్రస్థానంలో నిలిచి అంతర్జాతీయంగా పేరు దక్కించుకున్నారు. అలాగే ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ సైతం కఠిన నిర్ణయాలు, కఠోర శిక్షలతో తరచూ వార్తల్లో నిలుస్తుంటారు. ప్రస్తుతం వీరందరిలో ప్రత్యేకించి మాట్లాడుకోవాల్సింది చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ గురించి. ఎందుకంటే మావో జెడాంగ్ తర్వాత చైనాలో అత్యంత శక్తివంతమైన నేతగా ప్రజాదరణ పొందారు ఆయన. అంతటి వ్యక్తి ఆచూకీ కొద్ది రోజులు కనపడకపోవడం చర్చనీయాంశంగా మారింది. మే 21 నుంచి జూన్ 5 వరకు, అంటే దాదాపు 16 రోజులు బీజింగ్ అధిపతి షీ జిన్పింగ్ బహిరంగంగా కనిపించకపోవడంపై చైనా కమ్యూనిస్టు పార్టీలో అంతర్గత రాజకీయ మార్పులపై అనేక ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ 16 రోజుల్లో ఆయనకు సంబంధించిన ఫోటోలు, ప్రకటనలు ఏవీ కూడా బయటకు రాలేదు. ఏ అధికారిక, అనధికారిక కార్యక్రమంలోనూ జిన్పింగ్ పాల్గొన్నట్లు సమాచారం లేదు. చైనా అధికారిక వార్తాపత్రికలు, ఛానళ్లలో కూడా జిన్పింగ్ ఆచూకీ కనపడలేదు. జిన్పింగ్ ఫోటోలు, వార్తలు లేకుండా పత్రిక ప్రచురించని చైనా పీపుల్స్ పత్రికలో సైతం ఆయన జాడ కానరాలేదు. దీంతో అన్ని రోజులు జిన్పింగ్ ఏమైపోయారనేది సమాధానం లేని ప్రశ్నగా మిగిలింది. అంతేగాక జిన్పింగ్ భద్రతను కూడా సగానికి సగం తగ్గించినట్లు నిఘా వర్గాల సమాచారం. అతడి తండ్రి సమాధి అధికారిక హోదా కోల్పోయిందని తెలుస్తోంది. అంతేగాక జిన్పింగ్ సన్నిహితులైన సైనిక జనరల్స్ ని కూడా తొలగించారని వార్తలొస్తున్నాయి. ఈ పరిణామాలన్నింటినీ బట్టి చూస్తే జిన్పింగ్ ప్రాబల్యం తగ్గించడానికి అనేక ప్రయత్నాలు జరుగుతున్నాయని స్పష్టంగా తెలుస్తోంది. దీంతో జిన్పింగ్ శకం ముగిసిందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి.
సైనిక, ఆర్థిక, రాజకీయ అంశాల్లో జిన్పింగ్ పట్టు కోల్పోతున్నారని, అందుకే కొద్ది రోజులుగా కనిపించట్లేదని అంతర్జాతీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. జూన్ 6, 2025న చైనా స్టేట్ కౌన్సిల్లోని 50 మందికి పైగా మంత్రులు, అనేక మంది అధికారులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ హాజరు కాకపోవడం అతడు పదవి కోల్పోతున్నారు అనే వార్తలకు బలం చేకూరుస్తోంది. అయితే జిన్పింగ్ కేవలం దేశాధ్యక్షుడు మాత్రమే కాదు, చైనీస్ కమ్యూనిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి, సెంట్రల్ మిలిటరీ కమిషన్ చైర్మన్ గా ఉన్నారు. త్వరలో ఈ అధికారాల్లో కూడా జిన్పింగ్ ప్రాబల్యం తగ్గించే ప్రయత్నాలు జరుగుతున్నాయని అధికార వర్గాల సమాచారం. చైనా ఉన్నత స్థాయి నాయకుల్ని తొలగించడం ఇదే మొదటిసారి కాదు. గతంలోనూ ప్రముఖ నాయకులు, అధ్యక్షులు ఇలాగే కనిపించకుండా పోయిన సందర్భాలున్నాయి. వయోభారంతో చాలా మంది ఉన్నత స్థాయి వ్యక్తులను పక్కన పెట్టిన పరిస్థితి. ఆ తర్వాత సీసీపీలో వారి అధికారం పూర్తిగా తగ్గి ఉత్సవ విగ్రహాలుగా మారిపోయారు. జిన్పింగ్ కంటే ముందున్న హూ జింటావో విషయంలోనూ ఇలాంటిదే జరిగింది. 2022లో జరిగిన చైనా కమ్యూనిస్టు పార్టీ 20వ సమావేశంలో హూ జింటావోను బలవంతంగా బయటకు తీసుకుపోయారు. ఆ సమయంలో అక్కడే ఉన్న జిన్పింగ్ తో మాట్లాడే ప్రయత్నం చేసినా పట్టించుకోకపోవడం గమనార్హం. ఉన్నత స్థాయి సమావేశంలో చైనా మాజీ అధ్యక్షుడిని నిర్దాక్షిణ్యంగా పంపేయడం అప్పట్లో సంచలనంగా మారింది. చైనాలో జరుగుతున్న పరిణామాలు పరిశీలిస్తే జిన్పింగ్ విషయంలోనూ ఇదే జరగబోతోందని తెలుస్తోంది.
ముఖ్యంగా చైనా కమ్యూనిస్టు పార్టీలో జరుగుతున్నటువంటి అంతర్గతంగా జరుగుతున్నటువంటి కొన్ని అభిప్రాయ భేదాలు, తర్వాత సెంట్రల్ మిలిటరీ కమిషన్ అంటే ఒక పక్క చైనాలో అంటే అధిక ప్రభుత్వంలో కొంత అవినీతి పెరిగింది. తర్వాత కొన్ని అంటే ఈ వ్యతిరేక శక్తులను జీ జిన్పింగ్ చాలా కఠినంగా తనకు అసమ్మతి తెలుపుతున్నటువంటి వారు, తర్వాత తనకు విరోధంగా ఉన్నటువంటి వారి పట్ల చాలా కఠిన వైఖరి అవలంబిస్తూ వారిని జైళ్ళ పాలు చేయడము, చాలా చాలా అంటే వాళ్ళ మీద చాలా ఒక ఉక్కుపాదంతో అణిచేయడంతో కొంత అంతర్గత వైరుధ్యాలు ఉన్నాయనేటువంటి గతంలో కూడా మనకు వచ్చినాయి. ముఖ్యంగా ఈ 2022లో జరిగినటువంటి ప్లీనరీలో పాత అధ్యక్షుడైనటువంటి హ్యూ జింటావోను కొంత అవమానకర రీతిలో కొంచెం పక్కకు తప్పించడం అనేటువంటిది కూడా ఇది ప్రపంచవ్యాప్తంగా అన్ని టీవీలో ప్రసారమైంది, అన్నిట్లో చూసినాం. ఈ నేపథ్యంలో చైనాలో అంతర్గతంగా ఉన్నటువంటి కొన్ని పరిస్థితుల వల్ల ఈ 2 వారాలుగా లేకపోవడం అనేటువంటిది మరి అధ్యక్ష మార్పా, లేకుంటే అంతర్గతంగా వాళ్ళ యొక్క పార్టీలో వచ్చినటువంటి కొంత సంక్షోభమా, లేకుంటే అధ్యక్షుని తీసేసి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి ముఖ్యంగా మిలిటరీ కమిషన్ వైస్ ప్రెసిడెంట్ కానీ, తర్వాత వాంగ్ యాంగ్, అదేవిధంగా ఆయన వీరికి అధ్యక్ష మార్పిడి జరిగేటువంటి ఈ అన్ని కూడా ఊహాగానాలు వస్తున్న తరుణంలో ఏం జరుగుతుందనేటువంటిది ముఖ్యంగా అంటే చైనా ప్రభుత్వ మీడియా కూడా వాళ్ళు కూడా ఇంతవరకు ఎటువంటి ప్రకటన జారీ చేయలేదు.
మరో ప్రధానమైన అంశం ఏంటంటే జిన్పింగ్ ఉన్నట్టుండి అదృశ్యం కావడం ఇదే తొలిసారి కాదు. 2022లోనూ ఆయన బాహ్య ప్రపంచానికి కొద్ది రోజులు దూరంగా ఉన్నారు. ఓ సదస్సులో పాల్గొని తర్వాత వారం 10 రోజులు ఎవరికీ కనిపించలేదు. ఆ సమయంలో విదేశీ పర్యటన ముగించుకుని కోవిడ్ దృష్ట్యా క్వారంటైన్లో ఉన్నట్లు చైనా వర్గాల సమాచారం. కానీ ఉన్నట్టుండి కనపడకపోవడంపై చైనాలో అధికార మార్పిడి వదంతులు వ్యాపించాయి. జిన్పింగ్ ప్రభుత్వంపై సైన్యం తిరుగుబాటుకు దిగుతోందనే వార్తలు వినిపించాయి. మే 21 నుంచి జూన్ 5 వరకు కనిపించకుండా పోయిన చైనా అధ్యక్షుడు తర్వాత బెలారస్ అధ్యక్షుడు లుకషెంకోకు ఆతిథ్యమిచ్చారు. అది చాలా చిన్న సమావేశం. ఆ సమయంలో జిన్పింగ్ బాగా అలసిపోయి కలవరంతో ఒంట్లో బాగోలేనట్లు కనిపించారని బెలారస్ అధ్యక్ష కార్యాలయం ప్రెస్ సర్వీస్ వెల్లడించింది. ఇలా కనిపించకపోవడానికి అనారోగ్యం కారణమా లేక అధికార మార్పిడికి సంకేతమా అనే సందేహాలు అంతర్జాతీయంగా సంచలనంగా మారాయి. జిన్పింగ్ ప్రస్థానాన్ని ఓసారి పరిశీలిస్తే అనేక ఒడిదుడుకులు అధిగమించి 1974లో జిన్పింగ్ చైనా కమ్యూనిస్టు పార్టీలో సభ్యత్వం పొందారు. 2012లో సీసీపీ ప్రధాన కార్యదర్శిగా తొలిసారి నియమితులయ్యారు. అనంతరం సీసీపీ అధినాయకుడు మావో జెడాంగ్ తర్వాత అంత శక్తివంతమైన నేతగా ఎదిగారు. చైనాలో ఉన్నత నాయకులెవరూ రెండుసార్లకు మించి పదవిలో కొనసాగకూడదని మావో తర్వాత పగ్గాలు చేపట్టిన డెంగ్ జియావోపింగ్ నిర్దేశించారు. ఈ నిబంధన మారుస్తూ 2018లో చైనా పార్లమెంటు రాజ్యాంగంలో కీలక సవరణ చేసింది. దీంతో రెండు పర్యాయాల పదవీకాల పరిమితి నుంచి దేశాధ్యక్షుడికి మినహాయింపు కల్పించింది. 2021లో జరిగిన సిపిసి ప్లీనరీ సమావేశంలో చైనాకు జీవితకాల అధినాయకుడిగా జిన్పింగ్ ను నియమించేందుకు వీలుగా తీర్మానించారు. దాంతో జీవితకాలం చైనా అధ్యక్షుడిగా జిన్పింగ్ ఉంటారని అంతా భావించారు. కానీ ప్రస్తుతం అధ్యక్షుడి మార్పునకు సంబంధించిన వార్తలు బలంగా వినిపిస్తున్నాయి. బ్రెజిల్ రియో డి జనీరోలో ఈ నెల 6 నుంచి 7 వరకు జరిగే బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సుకు చైనా అధ్యక్షుడు జిన్పింగ్ హాజరు కావడం లేదనే సమాచారం వదంతులకు మరింత బలం చేకూరుస్తోంది. ఆ దేశ ప్రధాని లీ కియాంగ్ ఈ సదస్సుకు వెళ్తారని డ్రాగన్ అధికారికంగా వెల్లడించింది. భారత్ వేదికగా 2023లో జరిగిన G20 సదస్సుకు కూడా లీ కియాంగ్ రావడం గమనార్హం. అయితే జిన్పింగ్ అధికారం చేపట్టిన 12 ఏళ్లలో బ్రిక్స్ సదస్సుకు దూరంగా ఉండడం ఇదే తొలిసారి. బ్రిక్స్ సదస్సుకు భారత ప్రధాని మోదీ హాజరు కానున్నారు. రష్యాలో గతేడాది జరిగిన బ్రిక్స్ సదస్సులో ప్రధాని మోదీ, జిన్పింగ్లు భేటీ అయ్యారు. ఇరు దేశాల మధ్య సరిహద్దు వివాదం నెలకొన్న ఆ సమయంలో రెండు దేశాల నేతలు సమావేశం కావడం అప్పట్లో ప్రాధాన్యం సంతరించుకుంది. అంతేకాక పలు ద్వైపాక్షిక అంశాలపైన ఓ అంగీకారానికి రావడంతో ఇరు దేశాల మధ్య సంబంధాలు కాస్త మెరుగుపడ్డాయి. ఇదే సదస్సుకు జిన్పింగ్ దూరమవుతున్నారు.
ముఖ్యంగా మనము చైనా యొక్క చరిత్రను కనుక పరిశీలించినట్టయితే చైనా చరిత్రలో ముఖ్యంగా ముగ్గురు అధ్యక్షులు, మొట్టమొదట 1948లో చైనాను విప్లవం ద్వారా విముక్తి చేసినటువంటి మావో, తర్వాత 78లో ఆర్థిక సంస్కరణల రూపశిల్పి డెంగ్ జియావోపింగ్, అదేవిధంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చైనాను అతి పెద్ద ఆర్థిక వ్యవస్థగా రూపొందించడంలో, అదేవిధంగా ఒక ప్రబలమైనటువంటి అన్ని రకాలుగా అంటే మిలిటరీ పరంగా, ఆర్థిక పరంగా, సైనిక పరంగా, వాణిజ్య పరంగా నిలిపినటువంటి జీ జిన్పింగ్. ఈ ముగ్గురు నాయకుల యొక్క చైనా చరిత్రలో ఈ ముగ్గురికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉన్నది. అయితే జీ జిన్పింగ్ అందుబాటులో లేడు. ముఖ్యంగా చైనా యొక్క అధికార పత్రిక పీపుల్స్ డైలీలో ప్రతిరోజు వచ్చేటువంటి చైనా అధ్యక్షుని యొక్క కార్యక్రమాలు కానీ, ముఖ్యంగా బ్రిక్స్ సమావేశానికి రాకపోవడము, గత 2 వారాలుగా అందుబాటులో లేడు అనేటువంటిది ఇది కొంత ఆందోళన కలిగించేటువంటి విషయము. మావో థాట్ అంటాం, మావో ఆలోచన విధానం. అదే ఆ స్థాయిలో డెంగ్ జియావోపింగ్ ఆర్థిక రూపశిల్పి అంటాం. అదే స్థాయిలో జీ జిన్పింగ్ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి నేపథ్యంలో అంటే ముఖ్యంగా చైనాలో ఒకప్పుడు జీ జిన్పింగ్ను కమ్యూనిస్టు పార్టీలోకి అనుమతించాలా వద్దా, వాళ్ళ తండ్రి మీద వచ్చినటువంటి అభియోగాల ఈ నేపథ్యం నుంచి ఈరోజు ఒక చైనా యొక్క అతి శక్తివంతమైనటువంటి నాయకుడిగా ఎదిగినటువంటి జీ జిన్పింగ్ గత 2 వారాలుగా లేకపోవడం అనేటువంటిది కొంత ఆందోళన కలిగించేటువంటి విషయము.
ఇదే సమయంలో చైనా తదుపరి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టేది ఎవరనే విషయంపై అంతర్జాతీయంగా ఆసక్తి నెలకొంది. ప్రస్తుతానికైతే హూజింటావో వర్గం మద్దతున్న సెంట్రల్ మిలిటరీ కమిషన్ మొదటి vice chairman general Zhang Youxia అధికారం చెలాయిస్తున్నట్లు తెలుస్తోంది. ఇతడు శక్తివంతమైన పొలిటికల్ బ్యూరోలోని 24 సభ్యుల్లో ఒకరు కావడం గమనార్హం. జిన్పింగ్ మూడోసారి అధ్యక్ష బాధ్యతలు చేపట్టడానికి జనరల్ జాంగ్ యుషా ఎంతో సహకారం అందించారు. సైన్యంలో శక్తివంతమైన నేతగా కూడా ఆయనకు పేరుంది. అలాగే సిపిసి పార్టీలోని సీనియర్లు బలపడి టెక్నోక్రాట్ గా పేరొందిన వాంగ్ యాగ్ను సంస్కరణాత్మక భవిష్యత్ నాయకుడిగా సిద్ధం చేస్తున్నట్లు నిఘా వర్గాల సమాచారం. చైనా కమ్యూనిస్టు పార్టీలో కీలక స్థానంలో ఉన్న వాంగ్ యాంగ్ అధ్యక్షుడైతే దేశ ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దే సంస్కరణలు చేపడతారని పలువురు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో జిన్పింగ్ ను తప్పిస్తే ఆయన వారసుడిగా వీరిద్దరి పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఇటీవల చైనా ఆర్థిక వ్యవస్థ బాగా మందగించడం, పరిశ్రమలు మూతపడటం, స్థానికంగా ఆందోళనలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. రియల్ ఎస్టేట్ పడకేసింది. చైనా అప్పు ఏకంగా $50 ట్రిలియన్ పెరిగాయి. నిరుద్యోగిత 15% చేరింది. ఈ నేపథ్యంలో దేశ పరిస్థితులను చక్కదిద్దడానికి కొత్త నేతను ఎన్నుకోవాలని చైనా కమ్యూనిస్టు పార్టీ భావిస్తోందనే అంచనాలు వెలువడుతున్నాయి. ఏదేమైనా సిపిసి వ్యవస్థాపకుల్లో ఒకరైన మావో తర్వాత 2 దఫాలకు మించి పార్టీ పగ్గాలు అందుకున్న తొలి నేతగా నిలిచిన జిన్పింగ్ శకం త్వరలోనే ముగియనుంది అనేది చైనాలో జరుగుతున్న పరిణామాలను బట్టి అర్థమవుతోంది. అయితే చైనా ఎప్పుడు అంతర్గత సంక్షోభంలో చిక్కుకున్నా పొరుగు దేశాలపై, ముఖ్యంగా భారత్పై దుందుడుకుగా ప్రవర్తిస్తుందని నిఘా వర్గాలు హెచ్చరిస్తున్నాయి. అందుకు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నాయి.